దేవతాయ నమో.
రాజా రామచంద్ర భగవానికి. కళ్యాణానికి సంబంధించిన చిన్న కీర్తన ఈలోపు మాంగళ్య ఆరాధన జరుగుతుంది.
సీతారాముల కళ్యాణము చూతమురా. మణివాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి నామము తీర్చి పొగ కస్తూరి నామము తీర్చి చెంపగవాకి చుక్కను పెట్టి చెంపగవాకి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూద్దామురా. జానకి దోసిట గుంపుల ప్రోవై జానకి దోసిట ఆశై రాముని దోసిట లీల పురాశై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యసిన సీతారాముల
కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారాముల.
చూచువారలకు చూడముచ్చటట చూచు పురుషులకు ధన్య భాగ్యమట పుణ్య పురుషులకు భక్తియుక్తులకు ముక్తి ప్రదమట పురజన మునులను చూడవచ్చుగట కళ్యాణము చూడమురారండి. దుర్జన కోటిని దర్పమనంతగా సజ్జన కోటిని సంరక్షింపగా.
జనకుని సభలో హరివిల్లు విరచి, జనకుని సభలో హరివిల్లు విరచి జానకి ముని
కళ్యాణము చూద్దామురారండి శ్రీ సీతారాముల కళ్యాణం.
అయిపోయింది సీతారాములకి. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం రానే వచ్చింది. లోకరక్షణార్థమై లోక కళ్యాణ నారాయణులు సీతారాములుగా మిథిలా నగరమునందు కళ్యాణ యోక్త్ర మాంగళ్య దేవత ఆరాధన అయిపోయింది. లోకరక్షణార్థం మాంగళ్య ధారణ గావించేటటువంటి
కంఠే వజ్రామి సుభగే సాజీవ శరదాం శరౌ మాంగళ్యధారణ ముహూర్తోస్తు. రాజా రామచంద్ర భగవానికి, సీతామాయికి, పవన సుత వీర హనుమానికి, మహాలక్ష్మీ మాతకి.
లోకానికి రక్ష కొరకై స్వామి శాతం ముగిసింది. మనందరి రక్షణ కోసమై స్వామి అమ్మవారికి మాంగళ్య ధారణ చేసి లోకరక్షణ గావించే అక్షతారోపణం అని చెప్పి చేస్తారు. దాన్నే తలంబ్రాలు పోసు. కాబట్టి మన జీవితాలు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా జరగాలి. కాబట్టి ఈ అక్షర మనం కాదు, మనతో పాటు అదిగో ఈ జగమంతా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి కారణాల చేతైనా సరే ఒకసారి మీరు చేసుకున్నటువంటి పెళ్ళిలో బ్రహ్మ గ్రంథిని ఎప్పుడైతే మీరు బంధనం చేశారో మళ్ళీ జీవితాంతం మీ యొక్క బంధం ఏ కారణం చేత కూడా విడిపోకూడదు అనేటటువంటి మంగళాశాసనాన్ని చేస్తూ పరమాత్మ బ్రహ్మ గ్రంథిని వేసుకుంటున్నారు స్వామి. మనందరి మీద ఎప్పటికీ ఇలాగే ఉండాలని ఉంటాయని. జై శ్రీమన్నారాయణ.
మోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితః సవః శ్రుత్వేవ కామస్య దక్షిణానాం పరిగ్రహే మానసశ్చిత్తమాగోతిం వాదసత్యమశీమహే పశూనాగం రూపమన్నస్స యశశ్రీ శ్రయతామయే అందేది సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమిది ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం. గట్టిగా చప్పట్లు. శ్రియో మే కామః సమృద్ధ్యత అగ్నే విశ్వేభిः సనీక దేవై రూర్ణవంతం ప్రథమస్వీరయోనిం ఘృతాయినం ఘృతవంతకం సవిత్రే యజ్ఞన్న యజమానాయ సాధు.
ముత్యాల మెడ కూతురు పెళ్లి కూతురు మరలి నవ్వేని పెళ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు పెళ్లి కూతురు బిరుదు పెళ్లి కూతురు ప్రతి పెరడే పెళ్లి కూతురు.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. కూడా ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులంతా వాళ్ళ ఇంట్లలో ప్రశాంతంగా కూర్చొని చూసుకునే విధంగా మల్లేశం గౌడ్ గారు, దుర్గా ఉండే మిగతా ఛానల్ అధినేతలందరూ కలిసి అన్ని ఆలయాల్లో జరిగేటువంటి ఉత్సవాన్ని తిలకింప చేస్తూ ఆనంద డోలికల్లో ఒక ఆధ్యాత్మిక తరంగాలు రేపుతున్నారు. అయితే కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత స్వామిని తిరిగి ఆలయానికి తీసుకొని వెళతారు.
1080p,
సాయంకాలం 5:45 నుంచి ప్రతి సంవత్సరంలాగా ఆలయంలో ఉండేటువంటి ఒక ఉత్సవ మూర్తులు తిరువీధి సేవ అంటే పల్లకిలో స్వాములను ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆలయానికి తీసుకొని వచ్చిన తర్వాత చైత్ర మాసంలో వసంత ఋతువులో మొట్టమొదటిసారిగా పండినటువంటి మామిడి పండు, అట్లాగే చెరుకు రసము, అట్లాగే అల్లము, భూమిలో నుంచి పండినటువంటి అల్లాన్ని ఒక ద్రవంగా తయారు చేసి నివేదన చేసి దానినే వైశాఖ పూజ అంటారు.
1080, 1080 ఇది ఇది క్లారిటీ క్లారిటీ కాదు. 1080 ఎస్పీడి అంటే
ఆ వైశాఖ పూజ మహోత్సవం సాయంకాలం ఆలయంలో ఉంటుంది. కనుక కళ్యాణానికి వస్తే మా పని అయిపోతుంది అని అనుకోకుండా కళ్యాణంతో పాటు వైశాఖ పూజలో పాల్గొన్న వాళ్ళకి ఏం ఫలితం కలుగుతుందట అంటే ఇక్కడ అక్షతారోపణలో చెప్తారు, ప్రజామే కామః సమృద్ధ్యత. ఏదైతే మేము గృహస్థ ఆశ్రమము స్వీకరించి ఉన్నామో ఆ గృహస్థాశ్రమము స్వీకరించినటువంటి ఒక మేము ప్రజలను కాపాడుకోవడానికి ధర్మ పరిపాలన చేస్తాము, ధర్మంగా ఉంటాము, ధర్మంగా సంపాదిస్తాము అని. పశవోమే కామః సమృద్ధ్యత, ధర్మేచ అర్థేచ కామేచ అనేటువంటి ఒక వాగ్వాదన ద్వారా దాని ద్వారా ఏం చెప్తారంటే పశవోమే కామః, మా వంశం అభివృద్ధి జరగడానికి ఆయా వంశాలు ఎవరైతే కళ్యాణం మనం చేసుకుంటే మన వంశం అభివృద్ధి జరుగుతుంది.
ఉన్నా ఏమో
కానీ భగవంతుని యొక్క కళ్యాణం చేస్తే ఎంతమంది కళ్యాణంలో పాల్గొన్నారో వీక్షించారో వాళ్ళందరికీ కూడా వంశ అభివృద్ధి. పశవోమే కామః సమృద్ధ్యతాం, ధర్మముతో సంపాదించిన అర్థము ద్వారా సత్సంతతి కలుగుతుంది అని. మరి ఇవన్నీ ఉంటే దేనివల్ల భగవంతుడు ప్రత్యక్షమవుతాడు అని దేని వల్ల అవుతాడు పరమాత్మ అంటే యజ్ఞము చేస్తే వర్షాలు పడితే వర్షాల ద్వారా వచ్చినటువంటి నీటి ద్వారా పంట పండితే ఆ పంట పండిన ధాన్యం మనము సేవిస్తే ఆరోగ్యంగా బతుకుతాం.
ఆమె లీల పాటలు
కనుక అటువంటి యజ్ఞం యొక్క చేయాలి అంటే అధికారం రావాలి అంటే గృహస్థాశ్రమము స్వీకరించాలి. అటువంటి గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి మనకి యజ్ఞం చేసేటువంటి అధికారం ఎవరు ఇవ్వాలి అంటే సాక్షాత్తు ఇక్కడ ఉండేటువంటి పరమాత్మ ఇవ్వాలి. అటువంటి పరమాత్మ యజ్ఞం చేసుకునేటువంటి ఫలితాన్ని మనందరికీ ఇస్తూ యజ్ఞోమే కామః సమృద్ధ్యతామని తాను 10 అవతారాలలో పరిపూర్ణమైన అవతారం రామావతారం. 12 నెలలు తల్లి గర్భంలో ఉండి మనము ఎట్లాగైతే జన్మించినామో అట్లాగే సాక్షాత్తు రామచంద్రమూర్తి భూమి పైన అవతరించి ధర్మాన్ని పాటిస్తూ ధర్మంలో ఉండేటువంటి కష్ట నష్టాలను అనుభవిస్తే మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తారు అంటే అలా వైకుంఠానికే వెళ్తారు. కనుక ఆ వైకుంఠంలో పరమాత్మ దగ్గర ఉండే ఒక్క తులసి దళం ఎంత పవిత్రమైందో మనం మన జన్మను సార్థకత చేసుకోవాలి అంటే నిరంతరం భగవంతుని వైపు ధర్మం వైపు మన మార్గం నడిపించుకుంటే తప్ప పరమాత్మ దగ్గర తులసి దళం అయ్యేటువంటి అవకాశం మనకు లేదు. కనుక అటువంటి తులసి దళం మనందరము అవ్వాలి అంటే పరమాత్మ సేవలో నిమగ్నమై కలికాలంలో ఏదో అశ్వమేధ యాగమో వాజపేయ యాగమో పౌండరీక యాగమో ఇట్లాంటి యాగాలు ఏం చేసే అవసరం లేదన్నారు. ఏం చెయ్యాలి మరి? కేవలం శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి జయ మంత్రం ఒకటి చేస్తే చాలు. ఏం కలుగుతుంది అంటే వివాహానికి వెళ్లే ముందు ఈ మంత్రం ఆలోచన చేస్తే సంబంధం కుదురుతుంది. యుద్ధం వెళ్ళేటప్పుడు ఇదే మంత్రాన్ని మనం అనుసంధానం చేస్తే యుద్ధంలో విజయం కలుగుతుంది. పిల్లలు పరీక్షలు రాయడానికి వెళ్తే పరీక్షల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సమాధానాలు రావు. చదివినటువంటి సమాధానాలు గుర్తు వచ్చేట్టుగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది తప్ప భగవంతుణ్ణి ఆరాధన చేస్తే జవాబులు భగవంతుడు వచ్చి చెప్పడు, సంబంధం భగవంతుడు చూపించడు. చూపించినటువంటి సంబంధాన్ని సక్రమంగా నడిపించగలిగిన శక్తి సామర్థ్యాలు పరమాత్మ ఇస్తాడు. కనుక అటువంటి ఆధ్యాత్మిక తరంగాలు మన ఆలయంలో రేపెత్తుతూ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి కళ్యాణంలో అందరము పాల్గొన్న మనందరికీ పరమాత్ముడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ వీక్షణాలు పడి మన ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగి ఆనాడు రామచంద్రమూర్తి ధర్మానికి ఎట్లాగైతే పాటుపడినాడో అదే ధర్మాన్ని పాటిస్తూ చరిత్ర కాదట, సీతాయాశ్చరితం మమః అన్నాడు. రామాయణం అంటే సీతా చరితమేనట. మరి సీతా చరిత్ర ఎట్లా అవుతుందంటే ఎక్కడ సీత లేదో అక్కడ రామాయణం లేదు. శ్రీమద్ రామాయణాన్ని రచించిన వాల్మీకియే సాక్షాత్తు సీతామ్మ వారిని మహాలక్ష్మి స్వరూపంలో ఉండే అమ్మను, సాక్షాత్తు నారాయణమూర్తి స్వరూపంలో ఉండేటువంటి అయ్యను మన మానవుల యొక్క మనుగడ కోసం కృపకు పాత్రులమవుదాం. సాయంకాలం పల్లకీ సేవ ఉంటుంది. ఆ సేవలో కూడా పాల్గొని తరించవలసిందిగా పేరు పేరున అందరినీ.